సువార్త మంచిదా చెడ్డదా? ఏమని చెప్తుంది సువార్త? నువ్వు మతం మారు, మతం మారు, నువ్వు క్రీస్తుని నమ్మి ఇదిగో మోకాల మీద నువ్వు నడువు, నువ్వు కొబ్బరికాయలు ఇదే ఇదే అని చెప్తుందా మతం? సువార్త ఏం చెప్తుంది? నీ పాపాలు కడుక్కో, నీ మనసు మార్చుకుని మంచిగా ఉండు, తాగుడు మానే, చెడ్డగా ఆలోచించుకో, చెడు ఆలోచనలు ఏమి రాకూడదు, మంచిగా బ్రతుకు, అందరినీ చక్కగా ప్రేమించు, మంచిగా ఉండు, ఇదేనే చెప్తుంది. ఇది సమాజానికి ఎందుకు నచ్చదు? లోక జ్ఞానంతో నిండిపోయారు కనుక. వాడికి సిలువును గూర్చిన వార్త వెర్రితనం. నువ్వేం మాకు చెప్పనవసరం లేదంటాడు అంతే. ఏం చెబుతున్నావురా అని అడిగితే తాగుడు మానేమని చెప్తాం సువార్తలో, దొంగతనాలు మానేమని చెప్తాం, స్వార్థం అసూయ మానేమంటాం, వ్యభిచారం మానేమంటాం, లేదంటే నరహత్య మానేమంటాం, లేదంటే కోపద్వేషాలు మానేమని చెప్తాం. ఇది చెప్పేది. ఈ సువార్త లోకానికి నచ్చడం లేదు. ఎందుకు నచ్చడం లేదు? లోక జ్ఞానం వేరు, మహోన్నతుని దేవుని జ్ఞానం వేరు. ఆ జ్ఞానం, లోక జ్ఞానం దేవుడి జ్ఞానాన్ని ఎప్పుడు కూడా వెర్రితనంగా చూస్తుంది, దేవుడి జ్ఞానం లోక జ్ఞానాన్ని వెర్రితనంగా చూస్తుంది. అందుకనే రెండింటికి మ్యాచ్ అవ్వు. అందుకనే చాలా మంది ఈ లోకంలో ఎవడైతే కలిసి ఉంటాడో, లోకంలో కలిసి ఉన్నవాడు ఎప్పుడు కూడా దేవుని యొక్క తత్వాన్ని గుర్తుపెట్టుకోడట. అరే చర్చికి వెళ్తున్నారా అన్నారు అనుకోండి, రే ప్రార్థన దగ్గరికి వెళ్తున్నారా, ఒరే ఎందుకు తాగుడు ఎలా తాగుతా అన్నారు అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి అడిగి. ఒరే ఎక్కడ కూడా మొదలెట్టేవారా మమ్మల్ని, అంటే నువ్వు వచ్చి మాకున్న ప్రశాంతత మొత్తం అంతా పోగొట్టేస్తున్నా బేటర్ అనుకుని ఫీల్ అవుతారు, ఫీల్ అవరా? చాలా ఫీల్ అయిపోతారు, బాధపడతారు, అవునా కదా? లోకంలో ఉన్నవాడిగా మనం అనుకు మన అందరినీ ప్రేమిస్తారు. మన బూతులు కానీ, మన పద్ధతి కానీ, మన మాటలు కానీ, మన ఆలోచన కానీ మానలేదనుకోండి, లోకంలో బ్రతుకుతున్న వారికి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి కూర్చో, నిన్ను ఎవ్వరు ఏమనరు, సరా కూర్చోరా అంటారు. అదే నువ్వు మంచిగా మారి కూర్చోనుకో, వచ్చాడు వీడు, మరి ఇప్పుడు ఏం మొదలెడతాడు వీడు అంటారు. మీరు వెళ్ళి వెంటనే మిమ్మల్ని లోకంలో ఉన్న వాళ్ళు ఆహ్వానిస్తున్నారంటే గుర్తుపెట్టుకోండి, మీరు వాళ్ళతో పాటు ఆల్రెడీ కలిసే ఉన్నారని అర్థం మాట. మీరు ఎక్కడన్నా ఎక్కడ కూర్చున్నా పది మందిలో కూర్చుని ఏదో మాట్లాడుకోవడమో, లేదా తాగడము ఆడమో ఏదో ఒకటి లోకానుసారంగా నిన్ను ఆహ్వానించి నీతో ప్రేమగా కూర్చోబెట్టారంటే నువ్వు వాళ్ళతో పాటు నేయించినవాడు. అదే నువ్వు ఉన్నా నువ్వు వచ్చిన తర్వాత ఒకవేళ నార్మల్గా ఉన్న చాలా ఇబ్బంది పడుతుంటారు, కూర్చోమని కట్టాలి కనుక నువ్వు కూర్చున్నావని కదలకపోతే మళ్ళీ ఏదో మాట చెప్తావు, కానీ నేను ఎవడు కూర్చోమని అడగడు అక్కడ. ఏదో నువ్వు అడిగిందని సమాధానం చెప్తే మౌనంగా ఉంటావు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా మాట్లాడుకునే స్వభావం ఉంటుంది. ఈ సిచ్యువేషన్ కనబడుతూ ఉంటుంది. అది ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి.